B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. పేర్ని నానికి కౌంటర్ ఇచ్చిన జేసీ ప్రభాకర్ రెడ్డి, నీకేనా ఏంట్రా పెండ్లం పిల్లల ఉంది? ఆ చంద్రబాబు నాయుడు మంచితనంతో మా చేతులు కట్టేస్తున్నాడు, లేకపోతే మీరు ఎక్కడ లేకపోతే మీరు ఎక్కడుండే వాళ్ళురా?
ఏంటన్నా కన్నీళ్ళు పెడతాను? నీకైనా పెళ్ళం పిల్లలు ఉండేది, ఆడవాళ్ళు అంటారు. నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టం ఉన్నట్టు కొట్టింది. ఏమంటా చంద్రబాబు నాయుడు మరి ఏమన్నా నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో మేము అందుకే బయటకు వస్తారు ఐదేళ్లకే. ఎట్లా వస్తారా? చంద్రబాబు నాయుడు లేకపోతే వాళ్ళు మీరందరూ. ఆయన మంచితనంతో మన చేతులు కట్టేసినాడు. కార్యకర్తలు అన్నీ ప్రతిదీ మాట్లాడతారా? సిగ్గులే సిగ్గులే. ఆడోళ్ళ గురించి నువ్వు ప్రస్తావన చేస్తావు, ఏమొద్దా? ఆ రోజు నాకు నా కోడలు నా నా భార్య ఆడోళ్ళు కదా. చిల్లర నా కొడుకులరా, చిల్లర బుద్ధులరా మీకు. పెట్టి పుట్టుండాలి బుద్ధి కూడా రావాలంటే నేను తిట్టలేనే కూడా చెప్పమంటా అంతా. History of your family. మీ నాన్న చైర్మన్, నేను చైర్మన్ పిలిచాడు రా, మేమంతా పోయి అప్పుడు ఆయన చైర్మన్ చేసినాం. ఆయన ముప్పై ఏళ్ళతో ఏమొస్తాడు ఏం చేయ దీనికి ప్రెసిడెంట్గా ఉన్నాడు రా. ఎట్లా పుట్టావు నువ్వు? ఆడవాళ్ళ గురించి మాట్లాడి ఇప్పుడు నీ నీ కాడికి వచ్చి.